Gautami Grammar School, I I T concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami Grammar School, I I T concept school మరియు పిఆర్కేఆర్ మహిళా junior college, Darsi. Cell double nine zero eight seven three four three six four.
Darsi నగర పంచాయతీ అభివృద్ధికి సహకరించాలని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణను కలిసి విన్నవించారు. శరవేగంగా విస్తరిస్తున్న దర్శిపట్నంలో మౌలిక వసతుల కల్పనకు నిధులు మంజూరు చేయాలని డాక్టర్ లక్ష్మి కోరారు. ఇంటింటికి తాగునీటి కుళాయి ద్వారా రక్షిత నీరు అందిస్తామని ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీని ఆమె నారాయణకు గుర్తు చేశారు. మంత్రి సానుకూలంగా స్పందించడం పట్ల డాక్టర్ లక్ష్మి అలాగే డాక్టర్ లలిత్ సాగర్ హర్షం వ్యక్తం చేశారు.
Like, share, subscribe, and get notification.